హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా వరకైతే ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్పారు కదా. తాజాగా వచ్చేసి 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6, 7, 8, 10 ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి రైతు భరోసా పైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ప్రభుత్వం రైతు బంధు అనేది రెండు సీజన్లో 5,000 రూపాయల చొప్పున 5,000 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది కదా. ఇప్పుడు తాజాగా వచ్చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు యాసంగి సీజన్ ముగిసింది. ఇప్పుడు వానాకాలం పంట పెట్టుబడి కోసం అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా అనేది గతంలో రైతు బంధు ఉన్నప్పుడు మాత్రం ఎలాంటి రూల్స్ లేకుండా అందరికీ రైతు భరోసా అనేది కొండలు, గుట్టలు, రాళ్ళు రప్పలు, ఇలా రియల్ ఎస్టేట్ వెంచర్లు వందల ఎకరాలు ఉన్న వారికి సైతం రైతు భరోసా నిధులు అనేది జమ చేసేవారు. కానీ ఇప్పుడు నిధులు జమ కాకపోవడం మార్పులు చేర్పులు చేయడం జరిగిందనమాట. అందులో వచ్చేసి ప్రధానంగా ఎకరాలున్న వారు విలాసాలకు వాడుకోవడం, చిన్న సన్నకారు రైతులకు 22,000 కోట్ల రూపాయలు ఇలా ప్రజాధనం ఖర్చు అయిందని, అధికారంలోకి వచ్చిన వెంటనే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అందిస్తామని, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉండడం వల్ల రాష్ట్ర ఖజానాలో 1,000 రూపాయలు రెండు సీజన్లో కలిపి 12,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నాం. కొత్త మార్పులతో శ్రీకారం చుట్టడం జరిగింది 2025 ఆర్థిక సంవత్సరం నుంచి. చిన్న గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. తెలంగాణలో రేవంత్ సర్కారు రైతులకు శుభార్త చెప్పింది. వారికి ఎకరా భూమికి ఏకంగా 1,20,00,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం వచ్చిందనమాట. ఇంతకు ఆ ప్రభుత్వం ఇంత భారీ మొత్తాన్ని దేనికోసం చెల్లిస్తుంది ఏంటంటే ఎయిర్పోర్ట్ల నిర్మాణం కోసం భూములు ఇచ్చేవారికి రేవంత్ రెడ్డి సర్కారు వరంగల్లోని మామ్నూరు విమానాశ్రయానికి రెడీ అయిందనమాట. ఈ క్రమంలో ఎయిర్పోర్ట్ నిర్మాణంలో కీలకమైన భూములు సేకరణ లైన్ క్లియర్ అయింది. విమానాశ్రయంలో నిర్మాణం వల్ల భూములు కోల్పోయే రైతులకు ఒక్కొక్క ఎకరానికి 1,20,00,000 రూపాయల చెల్లించేందుకు అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో దీనివల్ల చాలా అయితే ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. ఇక పేదవాడి సొంతింటి కల నెరవేర్చాల లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగిందనమాట. గ్రామీణ ప్రాంతాల్లో కొలిక్కి తీసుకొచ్చిన నేపథ్యంలో పట్టణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణంపై దృష్టి సాధించినట్లు రాష్ట్ర రెవెన్యూ శాఖ, హౌసింగ్, సమాచార పౌర సరఫరా శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియడం జరిగిందనమాట. ఇక శుక్రవారం ఇక పట్టణాల్లో మురికివాడలో జీవనం కొనసాగిస్తున్న పేదలకు ఉండడానికి ఇష్టపడుతున్నారని, ముఖ్యంగా హైదరాబాద్లో దూరంగా ఇండ్లు నిర్మిస్తే ఇస్తే తమ జీవనోపాధి ఇబ్బంది కలుగుతుందని ఉద్దేశంతో ఇండ్లు తీసుకోవడానికి ఆసక్తి చూపడం లేదంటున్నారు. హైదరాబాద్ దూరం గతంలో 42,000 ఇండ్లు నిర్మించగా 19,000 మాత్రమే అక్కడికి వెళ్లారు. ఇటీవల క్షేత్రస్థాయిలో మరోసారి పరిశీలన జరపగా కేవలం 13,000 మంది మాత్రమే నివాసాలు ఉంటున్నట్టు తెలిసిందనమాట. ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ప్రధానంగా హైదరాబాద్ నగరంలో మురికివాడలో పేదలు ఉన్న చోటే G+3 ఆ పద్ధతిలో ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలని నిర్ణయించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగిందనమాట. గిరిజనులకు మరింత బెనిఫిట్ కలిగించే విధంగా 22,016 ఇండ్లు అనేది కేటాయించడం అయితే జరిగిందని చెప్పేసి ఒక్కొక్క ఇంటికి సంబంధించి 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్నామని, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఆ మొదటి విడత అయితే కంప్లీట్ చేయడం జరిగింది. చాలా వరకు అయితే బేస్మెంట్ లెవెల్ వరకు అయితే వచ్చాయి. కొన్ని చోట్ల అయితే ఇల్లు కూడా పూర్తి కావడం జరిగింది. ప్రతి సోమవారం నిధులు అనేది జమ చేయడం జరిగింది. ఇక రెండో విడతకు సంబంధించి ఆయా ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు ఖరారు అయితే చేస్తున్నారు. మరోసారి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కలెక్టర్ల ఆధ్వర్యంలో బాధ్యత తీసుకొని సమీక్ష సమావేశం అయితే నిర్వహించబోతున్నారు. ఇక రెండుకు సంబంధించి విడతలు ఏదైతే ఉన్నారో ఇప్పటివరకు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు కేటాయించే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల వారీగా, గ్రామాల వారీగా లిస్ట్ అనేది పంచాయతీ బోర్డులు అయితే పెట్టడం జరిగిందనమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకి వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో రైతన్నకు రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే రైతు భరోసా నిధుల విడుదలకు సంబంధించి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారనమాట. వానాకాలం నాట్లు పడకముందే రైతుల ఖాతాలో రైతు భరోసా పెట్టుబడి సాయం జమ చేస్తామని చెప్పారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్లో రైతు మహోత్సవ కార్యక్రమాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ అయితే కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ ఆర్థికపరమైన వెసులుబాటు లేకపోయినా రైతాంగాన్ని ఆదుకునేందుకు తమ ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలిపారు. రైతు భరోసా 1, 2 సందర్భాలు ఆలస్యమైందని పేర్కొన్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ సమావేశంలో రైతు భరోసా గురించి మాట్లాడారని, ఏడాది రైతు భరోసా రైతులకు పంట వేసే కంటే ముందే వాళ్ళ జేబులోకి వెళ్ళాలని ముఖ్య కార్యదర్శి సీఎం రేవంత్ రెడ్డిని ఆదేశించారట. తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే మీరు నాట్లు పెట్టక ముందే రైతు భరోసా మీ ఖాతాలో జమ చేస్తామని తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలిపారనమాట. గత 3 నెలలుగా కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఎరువుల పూర్తి స్థాయిలో అందించడం లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆరోపించారు. అదేవిధంగా ఈ విషయంలో ఈ నెల 9న కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే కలుస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే రాష్ట్రంలో ఎరువులు, విత్తనాల కొరత లేకుండా బఫర్ స్టాక్ అందుబాటులో ఉందని, రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇక రైతు భరోసా కింద ఏడాదికి ఎకరానికి 12,000 రూపాయల అకౌంట్లో జమ చేయనుంది. రెండు విడతలు వచ్చేసి 6,000 రూపాయల చొప్పున మొత్తం 12,000 రూపాయలు జమ చేస్తారనమాట. యాసంగి పంట సమయంలో కొందరు రైతులకు మాత్రమే రైతు భరోసా నిధులు విడుదలయ్యాయి. మిగిలిన రైతులకు రైతు భరోసా కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఆ యొక్క రైతు భరోసా అనేది అందరి ఖాతాలో అయితే జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు, అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి రైతాంగానికి కావాల్సిన ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతుందని, తెలంగాణ రైతులను కాపాడుకుంటూ 35,000 కోట్లను జమ చేశామని, ఇక అయితే సంవత్సరంలో రైతు భరోసా పంటలు వేయకముందే ఈ నిధులు వస్తాయనే విధంగా చెప్పడం అయితే జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది వ్యవసాయానికి సంబంధించి యాసంగి సీజను, అదేవిధంగా వానాకాలం సీజన్ రెండు కలిపి ఒకేసారి నిధులు జమ చేసేందుకు అదే తెలంగాణ రాష్ట్రంలో అన్ని ఏర్పాట్లు జరిగినట్లు ఆర్థిక శాఖ నిధులు కూడా సమాయత్తం చేసినట్టు తెలుస్తుందన్నమాట. దీన్ని బట్టి చూసుకున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ మూడో వారం నుంచి మనకు నిధులు అనేది 4 ఎకరాలు, 5, 6 ఇలా అఫీషియల్ గా నిధులు జమ అవుతాయి అనమాట. అదేవిధంగా కొత్తగా అయితే వానాకాలం సంబంధించి 1 ఎకరం, 2 ఎకరాల నుంచి 4 ఎకరాల వరకు గతంలో యాసంగి సీజన్ పైసలు పొందారో వారికి కూడా సీజన్లో డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందని చెప్పేసి తాజాగా ఈ అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు జమ అవుతాయా లేదని చాలా మందికి చాలా అప్డేట్స్ అయితే డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి ఆర్బీఐ గైడ్లైన్స్ లోబడి 200 నుంచి 300 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నారన్నమాట. కొంతమంది టెక్నికల్ ఇష్యూ వచ్చాయి, కొంతమందికి ఆ రైతు భరోసా సొమ్ము అనేది ఒక సర్వే నెంబర్ 20 ఎకరాలు, 30 ఎకరాలు ఉంటే అందులో పూర్తిగా ఆ సర్వే నెంబర్ బ్లాక్ చేయడం, అకౌంట్ బ్లాక్ లిస్ట్లో పెట్టడం, దీనివల్ల సాగు చేస్తున్న వారి అదే వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారుల సమన్వయ లోపం వల్ల సాగు చేస్తున్న వారికి కూడా నిధులు జమ కాకపోవడం వల్ల అటువంటి వారు ఇక పూర్తి స్థాయిలో ఏఓను సంప్రదించి తగిన పత్రాలు అవన్నీ కూడా కరెక్షన్ అయితే చేసుకున్నారనమాట. అటువంటి వారికి నిధులు జమ అవుతున్నాయి. ఇక తెలంగాణలో ఇప్పటికే యాసంగి సీజన్ నుంచే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి నిధులు జమ చేస్తామని చెప్పారు. అందుకు అనుకున్నట్టుగానే భూభారతిలో ప్రత్యేక కాలం తీసుకురావడం, ఇటీవల కాలంలో అసైన్ భూములు కావచ్చు, కొన్ని సమస్యలకు ప్రత్యేక కాలం రూపంలో భూభారతి ప్రత్యేక చట్టాన్ని తీసుకున్న వెబ్సైట్ అనేది తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగింది కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతు భరోసా సొమ్ము అనేది ఎవరికైతే టెక్నికల్ ఇష్యూలు వచ్చాయో వారికి ఈరోజు డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి నుంచి ఒక అలర్ట్ అండి, తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. దాంతోపాటు 11 అంకెలతో కూడినటువంటి గుర్తింపు, విశిష్ట గుర్తింపు కార్డు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట వ్యవసాయ అధికారులు. అందుకు సంబంధించి మనం ఇవ్వాల్సింది ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం, ఫోన్ నెంబరు ఇవన్నీ ఇచ్చి మన మొబైల్కి అయితే లింక్ అనేది రిజిస్ట్రేషన్ అయినట్టు ఐడి కూడా చూపిస్తుంది అనమాట. తప్పనిసరి చేసుకోవాలి. ఎందుకంటే కేంద్రం నుంచి వచ్చేటటువంటి ప్రభుత్వ పథకాలు అందులో వచ్చేసి పిఎం కిసాన్ 3 విడతలు వచ్చేసి 6,000 రూపాయలు ఇప్పటికే 19 విడతల రిలీజ్ చేయడం జరిగింది. అంటే విడతకు 2,000 రూపాయలు వేసుకున్న 38,000. ఇప్పుడు 20 విడతకు సంబంధించి మొత్తంగా ఈ నెల జూన్లోనే మనకు మూడో వారం నుంచి ఈ రైతు భరోసాతో పాటు ఈ పిఎం కిసాన్ నిధులు కూడా జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది. మీరు రావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి అయితే ఉందన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆ రాష్ట్రంలో దుక్కులు స్టార్ట్ కావడం జరిగింది. అయితే శాస్త్రవేత్తలు చెప్తున్న విధంగా కొంతమంది పత్తికి సంబంధించి గింజలు పెట్టడానికి చూస్తున్నారు. తేమ శాతం ఎక్కువ ఉన్నట్లయితే ఋతుపవనాల రాక ముందుకు వచ్చినప్పటికీ ఇక తేమ శాతం ఉన్నవారు భూమిలో 70 నుంచి 80% ఉండేలా చూసుకోవాలని, కాస్త ఏదైతే ప్రతి సీజన్లో కూడా జూను రెండో వారం నుంచి ఏదైతే విత్తనాలు పెట్టడం అనేది స్టార్ట్ అవుతుంది, ఇప్పటికి ముందుగా రావడం వల్ల సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల విత్తనాలు అయితే పెట్టారటమాట. సో మొత్తానికి ప్రభావ అనుకూలంగా ఏదైతే విత్తనాలు విత్తుతున్నారో వారు తేమ శాతం ఇక అనుకూలంగా వాతావరణం చూసుకొని విత్తనాలు నాటాల్సిందిగా శ్రోతలు అయితే కోరుతున్నారనమాట.